కొన్ని రకాల ఆహార పదార్థాలు అందరికీ సరిపడవు. కానీ కొన్ని రకాల వ్యాధులు ఉన్నవారు మాత్రం తినే ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్యకాలంలో చాలా మందిని బాధించే ప్రాబ్లం మధుమేహం. చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎంతో ఇబ్బంది పెడుతోంది. అయితే డయాబెటిక్స్ ఉన్నవారు ఖర్జూరాలు తినొచ్చా? అసలు ఈ చలికాలంలో ఈ పండు తింటే ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయా? వాటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మనం తినే ఆహారంలో ఖర్జూరాలు ఉండేలా చూసుకోవాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తుంటారు. ఎందుకంటే వాటిలో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వీటిలో సహజమైన షుగర్ ఉంటుంది కాబట్టి అది పొట్టను ఆరోగ్యకరంగా ఉంచుతుందిట. వాటిలో copper, potassium, magnesium, manganese, iron, phosphorus, calcium ఎక్కువగా ఉంటాయి. ఈ మధ్యకాలంలో చాలా మందికి డయాబెటీస్ ఉంటుంది. మరి ఇలాంటి వారు తినొచ్చా లేదా అనే ప్రశ్నలు చాలా మందిలో మెదులుతూనే ఉంటాయి. ఈ సమాచారం ఇప్పుడు చూద్దాం. డయాబెటీస్ ఉన్నవారు ఎక్కువ షుగర్ ఉండే పదార్థాలు తినకూడదని వైద్యులు చెబుతుంటారు. ఎందుకంటే ఆ ఫుడ్లో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. అందుకే షుగర్ ఉన్న పదార్థాలు తినవద్దని అంటుంటారు. మరి అలాంటి వాళ్ళు ఖర్జూరాలు తినొచ్చా? మన శరీరంలో రక్తంలో ఎంత షుగర్ ఉండాలో కంట్రోల్ చేసేది ఇన్సులిన్. డయాబెటీస్ ఉన్నవారికి ఈ ఇన్సులిన్ హార్మోన్ తక్కువగా ఉత్పత్తి అవుతుంది. సరిపడా ఇన్సులిన్ ఉత్పత్తి కాకపోతే రక్తంలో షుగర్ లెవెల్స్ ఇష్టం వచ్చినట్టుగా తయారైపోతాయి. ఇది మరీ ప్రమాదకరం. అందువల్ల ఇన్సులిన్కి సరిపడా ఉత్పత్తి కావాల్సిందే. 2011లో ఓ పరిశోధన జరిగింది. న్యూట్రిషన్ జర్నల్లో ఆ వివరాలు తెలిపారు. ఆ పరిశోధన ప్రకారం ఖర్జూరాలలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుందని తేలింది. మొత్తం 5 రకాల ఖర్జూరాలు అంటే ఫరాద్, లులు, బొమాన్, డబ్బాస్, ఖలాస్పై పరిశోధనలు చేశారు శాస్త్రవేత్తలు. వాటిలో గ్లైసెమిక్ ఇండెక్స్, బ్లడ్ షుగర్ లెవెల్స్పై గ్లైసెమిక్ ఇండెక్స్ ప్రభావం, టైప్ 2 డయాబెటీస్పై వారిపై ప్రభావం ఎంత ఉంటుందో తెలుసుకున్నారు. గ్లైసెమిక్ ఇండెక్స్ 46 నుంచి 55 ఉంటే అవి ఆరోగ్యకరమైన ఖర్జూరాలని, గ్లైసెమిక్ ఇండెక్స్ 43 నుంచి 53 ఉంటే అవి టైప్ 2 డయాబెటిక్స్కి ఉన్నవారికి అనుకూలమైనవిగా తేల్చారు. ఖర్జూరాల్లోని సెలెనియం మనలో స్ట్రెస్ తగ్గిస్తుంది. ఈ స్ట్రెస్ వల్లే డయాబెటిక్ సమస్యలు వస్తాయి. ఆస్టియోపోరోసిస్, క్యాన్సర్, అల్జీమర్స్ వంటివి స్ట్రెస్ వల్లే వస్తాయి. హైపర్ టెన్షన్తో బాధపడే వారికి ఖర్జూరాల్లోని పొటాషియం, తక్కువ స్థాయి సోడియం మేలు చేస్తాయి. ఖర్జూరాల్లోని ఫైటోకెమికల్స్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. గుండె జబ్బులు, క్యాన్సర్ను దూరం చేస్తాయి. ఖర్జూరాల్లోని ఐరన్ కూడా ఎంతో మేలు చేస్తుంది. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండి రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ ఉంటే అలాంటి డయాబెటిక్ పేషెంట్లు రోజుకు 1 నుంచి 3 ఖర్జూరాలు తినవచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ విషయంలో డాక్టర్లు తప్పనిసరిగా సంప్రదించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలని కూడా సూచిస్తున్నారు. మిగతా ఫ్రూట్స్కి డేట్స్కి కొంత తేడా ఉంది. ఖర్జూరాలు ఎండినట్లు ఉంటాయి కాబట్టి వాటిలో నీరు లేకుండా పూర్తిగా క్యాలరీలే ఉంటాయి. అందువల్ల వాటిని తినగానే ఎనర్జీ లెవెల్స్ ఒక్కసారిగా పెరుగుతాయి. డయాబెటిస్ పేషెంట్లకు అది ఇబ్బందికరంగా ఉండే ప్రమాదం ఉంది. అందువల్ల డాక్టర్ సలహా పాటిస్తే మంచిది.